అందరికీ గుడ్ మార్నింగ్ అండి. Good morning. Tehsil కార్యాలయంలో జరిగే పని మరొకటి. అరే ఇవన్నీ ఏంది అని అనుకుంటున్నారా? అన్నీ ఉన్నాయి. పోలీస్ శాఖకు మనం ఏదైనా నేరం చేసినప్పుడు, ఎదుటి వ్యక్తి మన మీద ఏదైనా నేరానికి పాల్పడ్డప్పుడు పోలీస్ శాఖకు వెళ్తాం. ఇది అట్లా కాదు. పౌర సమాజంలో ప్రతి పౌరుడికి అవసరమైన ఒక పునాది నుంచి చివరి క్షణం వరకు అవసరమయ్యే సెక్షన్స్ అన్ని వాళ్ళ దగ్గర పొందుపరచబడి ఉన్నాయి. వాళ్ళే డీల్ చేయవలసిన సెక్షన్స్ ఇవన్నీ. కాబట్టి మనకు హైదరాబాద్ అనగానే మున్సిపాలిటీ కనబడుతుంది, వివో కనబడుతుంది, అన్ని డిపార్ట్మెంట్ కనబడతాయి. కానీ మనము మెజారిటీ ప్రజలు గ్రామాలలో ఉన్న వాళ్లకు ఇదే దిక్కు. కాబట్టి ఇవాళ పవర్స్లో భాగంగా మీ పేరు మార్చుకోవాలి. ఇప్పుడున్న పేరు వల్ల ఏంది అని అంటే కొంత ఆ పిలుపులోనే అగౌరవ సూచకంగా ఉంటుంది. కొంతమంది పేరును బట్టి కొంచెం వెటకారం ఉంటుంది. కొంతమంది ఇంటి టైటిల్ కూడా బాగుంటుంది, అంటే బాగుండదు. గోత్రం అనేది వాటికి పోవద్దు. రకరకాలుగా ఉంటే వాళ్ళని మార్చుకొని చేసుకోవటానికి రాజ్యాంగం మనకు ఒక హక్కును కల్పించింది. అదేంటి అంటే మన పేరు మార్చుకోవచ్చు. మొన్న ఇక్కడ చేవెళ్ళ ప్రాంతంలో ఒక ఆయన పేరు అంజిలయ్య, అంటే ఆంజనేయుడు ఉండే ఆ బ్యాక్వర్డ్నెస్, అంజయ్య బదులు అంజిలయ్య అనమాట. వాళ్ళ ఇంటి పేరు ఏదో ఉన్నది, మంచిగా ఉంది. ఆయన పేరు వచ్చేటప్పటికి అంజలయ్య బదులు గంజిలయ్య అని సర్టిఫికేట్లో నమోదయ్యి ఉన్నది. గంజిలయ్య అంటే ఏంది, అసహ్యంగా ఉంది, బాగలేదు కదా, ఎట్లా మరి అనే దాని మీద చాలా తపన పడుతున్నాడు. మొన్న నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి సార్ ఎట్లా ఇది అని అంటే, ఇది నిజమేనయ్యా, తప్పే ఉంది, అన్నీ అవసరం. ఇప్పుడు పెంట ఉన్నది, పెంట అంటే పెంటకు సంకేతమా? అది ప్రకృతి కదా పెంట అనేది. మన ఇంట్లో చెత్తను తీసుకుపోయిన లేస్తాం, అది ఒక పెంట కుప్ప అవుతుంది, అది ఎరువు అవుతుంది, మన పంట పొలానికి పనికి వస్తుంది. అది అడవి అని ఉంటుంది. అడవి అంటే అడవి కదా, ప్రకృతి సంపద అడవయ్య. మళ్ళీ దానికి కొన్ని ఎడిషన్స్ ఉంటాయి. తర్వాత గాలయ్య అని ఉంటుంది. గాలయ్య అంటే ఏంది, ఎంత డీసెంట్గా ఉంది, గాలితో ఆ మమేకమై ఉన్న పేరు అది. అరే ఏంది గాలి, ఏంది గాలి. ఇప్పుడు ఆంధ్రదేశ్ పోతే పిచ్చయ్య అని అంటారు. ఆ పిచ్చయ్య అంటే పిచ్చయ్య మనం ఉన్నది, పిచ్చోడు ఉంటాడు ఒకడు. అంటే కొత్త పేర్లు పెట్టి రకరకాల పేర్లు పెట్టుకునేంత నాలెడ్జ్కి మనం ఎదగలేము. మన దేవుడు ఆంజనేయ దేవుడు పిలుచుకుంటాం. పవన్ కుమార్ అంటే ఆంజనేయుడే, అంజలయ్య అంటే ఆంజనేయ, ఎన్నో పేర్లు ఉంటాయి ఆంజనేయ, ఇంకా పేర్లు పెట్టుకుంటారు. రాముడికి అయితే అసలు లెక్కనే లేదు, కృష్ణునికి లెక్కనే లేదు. అయినా కూడా కొన్ని పేర్లు ఎట్లా ఉంటాయంటే భయంకరంగా ఉంటుంది. ఇంటి పేరు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నువ్వు ఏదైనా మార్చుకోవచ్చు, దానికి పర్మిషన్ ఉంది, అది మీ ఇష్టం. ఏం పేరు మీ ఇప్పుడున్న పేరు కాకుండా ఏ పేరైనా మార్చుకోవచ్చు. కారణం చెప్పగలగాలి, ఎందుకు మార్చుకుంటున్నావు అనే దాని మీద కూడా కొన్ని విచారణల సందర్భంగా కొన్ని అనుమానాలు వస్తాయి. నువ్వు ఏం చేయాలనుకున్నావు, నువ్వేనో ఒక తప్పు చేసి వచ్చి ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇక్కడ పేరు మార్చుకుంటున్నావు అని కూడా అంటారు. తర్వాత అంటే కొంతమంది సెంటిమెంట్గా వండుకుంటారు. కొంతమంది పెళ్ళి అయ్యేటప్పుడు ఏం చేస్తాం, పూజారి ఏం చేస్తాడు, పేరు కలిసి వస్తలేదమ్మా అని అంటాడు, పేరు మార్చుకుంటాం. పెళ్ళిలో పేరు మార్చుకుంటాం, పెళ్ళి అయిన తర్వాత అదే కంటిన్యూ అవుతుంది, లేకపోతే పాత పేరే ఉంటుంది. వెనకటికేమో అత్తగారింటికి వచ్చినాక ఇంటికి వచ్చినాక పేరు మారిన తర్వాత ఈ అత్తగారింటి పేరే కంటిన్యూ అయ్యేది. ఇప్పుడు ఏమవుతుందంటే అమ్మగారింటి కాడ స్కూల్ ఎంట్రీ ఉంటుందో, పెళ్ళి అయినాక కూడా అదే పేరు కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే సర్టిఫికేట్లు అన్నీ అవే ఉంటాయి. మరి ఇప్పుడు ఎట్లా మరి వచ్చినాక మార్చుకోవాలనుకుంటే కూడా మార్చుకునే ఆప్షన్ మనకు ఉంది. అది ప్రజలందరికీ తెలవాలి, ప్రభుత్వానికి కూడా తెలవాలి, నీకున్న రికార్డ్స్ అన్నీ కూడా మారాలి. ఏదైతే గంజిలయ్య అని పేరు పడ్డదో ఆయన వెళ్ళి స్థానికంగా ఉండే కలెక్టర్కి ఇవ్వచ్చు, ఆర్డీఓకి ఇవ్వచ్చు, అక్కడే ఉన్నటువంటి మీ తహసీల్ కార్యాలయంలో ఇవ్వచ్చు. ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ హోదాలో అతను తీసుకుంటాడు. తీసుకొని ఏం చేస్తాడు, నీ అవసరాలు ఏంది అనేది చెక్ చేస్తాడు. అని ఖచ్చితంగా అవసరమా నీకు, ఏమేమి అవసరమని ఎంక్వైరీ చేసి మీకు ఫామ్ 1 అని ఒక అప్లికేషన్ ఇస్తాడు మీకు. అది ఫిలప్ చేయాలి. అందులో ఏమేమి ఉంటాయి, నీ పూర్తి పేరు ఉంటుంది, నీ వయసు ఉంటుంది, తండ్రి పేరు ఉంటుంది, తల్లి పేరు ఉంటుంది. తర్వాత మీరు ఒంటరిగా ఉంటారా, మీరు ఫ్యామిలీతో ఉంటారా, లేకపోతే ఒక్కరైతే ఎందుకు ఉంటారు, ఫ్యామిలీతో ఉంటే పంచాయతీ లేదు. మీ నాన్న పేరు, ఒకవేళ మహిళ అయినట్టయితే భర్త పేరు, తర్వాత మీ పైన పుట్టుమచ్చలు ఎక్కడ ఉన్నాయి అవన్నీ, నువ్వేం పని చేస్తావు వృత్తి, తర్వాత నువ్వు ఎక్కడ పని చేస్తావు, ప్రభుత్వమా ప్రైవేటా, లేకపోతే ఇంకేదన్నా కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వమా, ఏదైనా ప్రైవేట్ కంపెనీ అయితే కంపెనీ పేరేంది, అవన్నీ వివరాలు. తర్వాత నువ్వు ఎందుకు మార్చాలనుకుంటున్నావు, ఇంగ్లీష్లో దాన్ని కొంచెం ఫ్యాన్సీగా చెప్పాలంటే మిస్పర్సానిఫికేషన్ అని కూడా అనొచ్చు మనం. అంటే నా పేరులో అగౌరవప్రదంగా ఉంది కాబట్టి నేను మార్చుకొని అదే ఏరియాలో ఉన్నట్టు. ఇప్పుడు మా దగ్గర తెలిసిన అమ్మాయి ఒక ఆమె పేరు పోచమ్మ అని ఉండే. అతను అడిగిండు, అడిగితే నేను చెప్పిన ఇట్లా పేరు మార్చుకోవచ్చు అని అంటే ఆమె పేరు మాధవి అని మార్చుకున్నాడు. ఉద్యోగం వచ్చింది, బ్రహ్మాండంగా ఉద్యోగం చేసుకుంటారు. మేము సర్వీస్లో ఉండగా 10-12 ఏళ్ళ కింద సర్వీస్లో ఉండగా కూడా ఒక 2 సర్టిఫికేట్లు వచ్చినాయి. పేరు ఏదో ఉండే, చంటయ్యనో ఏదో ఉన్నది, దాన్ని మామూలుగానే చెన్నయ్య అని రాయించుకున్నాడు. అంటే నియరెస్ట్ రిలేటెడ్ నేమ్స్ పెట్టుకుంటే ఈజీగా ఉంటుందని అవన్నీ ఫిలప్ చేసి ఈ అప్లికేషన్ ఫిలప్ చేసి దానికి ఇవన్నీ నేను పర్ఫెక్ట్గా ఎవరి బలవంతం లేకుండా నా ఇష్టంతో రాయిస్తున్నా అని చెప్పి ఒక డిక్లరేషన్ ఇస్తూ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి tahsildar గారికి ఇవ్వాలి. Tahsildar ఇంటర్న్ తను ఎంక్వైరీ చేయిస్తాడు, ఇది నిజంగానే అవసరమా, ఏదైనా వేరే వేరే రకరకాల వ్యాపారాలు కదండి, గంజాయి వ్యాపారం చేస్తాడు, లేకపోతే డ్రగ్స్ బిజినెస్ చేస్తుండొచ్చు, సారాయి బిజినెస్ చేద్దరు, తర్వాత దుబారా రాశి కళ్ళు అన్నీ దొంగ వ్యాపారాలు చేసి ఎక్కడనో పోలీస్ రికార్డు ఉంటుంది, ఆ పోలీస్ రికార్డులో తప్పించుకోవడం కోసం పేరు మార్చుకుంటారేమో అని అనుకుంటారు. అతను మనకు ప్రూవ్ ఏం కావాలంటే ఎస్ ఇతని పేరు సమాజంలో కొంచెం అగౌరవంగా అనిపిస్తుంది తను కాబట్టి తన పేరు మార్చుకొని ఒక గౌరవప్రదమైన పిలుపు కోరుకుంటున్నది tahsildar కి అర్థమైందనుకో, ఆయన ఒక సర్టిఫికేట్ ఇస్తాడు. ఏమని ఇస్తారంటే this is to certify that. అప్పుడు ఇవన్నీ ఓకే అయిన తర్వాత tahsildar ఎంక్వైరీ చేసినాక ఆయనకు సర్టిఫికేట్ ఇస్తాడు. ఎస్ ఇతను పేరు మార్పు కొరకు దరఖాస్తు ఇచ్చి ఉన్నాడు కాబట్టి ఇతని పేరు మార్పు సమంజసమే, ఇతని ఇల్లు ఇక్కడ, ఇతని తండ్రి ఇతను, ఇతని వృత్తి ఇది, ఇతని ఏరియా ఇది, ఇతను భారతీయ పౌరుడు అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఇతని అప్లికేషను తర్వాత అది ఇవన్నీ తీసుకొని ఏం చేయాలంటే మళ్ళీ వెంటనే tahsildar గారు ఇచ్చిన సర్టిఫికేటు, దాన్ని ఒక మెమరాండం అంటారు దాన్ని. ఆ మెమరాండము అవన్నీ తీసుకొని నెక్స్ట్ స్టెప్ ఉంటుంది, దాన్ని అనెక్జర్ 2 అంటారు. దాంట్లో ఏం చేయాలని అంటే ఈయన వివరాలన్నీ పూర్తి చేయబడ్డాయి, tahsildar ఇచ్చింది ఫామ్ 1, తర్వాత tahsildar సర్టిఫికేట్, ఈ రెండు తీసుకొని పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఏమని ఇవ్వాలి అని అంటే నేను నా ఒరిజినల్ పేరు నుంచి నేను నా పేరును ఈ రకంగా మార్చుకోవాలనుకుంటున్నాను అనేది ఎవరికి అంటే అబ్జెక్షన్ కాల్ ఫార్ అని కానీ లేకపోతే ప్రజల్లోకి వెళ్ళిపోయే విధంగా అతను పేపర్ నోటిఫికేషన్ ఇస్తాడు. అది అయిపోయాక దాన్ని పేపర్ పబ్లికేషన్ ఇవన్నీ తీసుకొని గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్కి పంపాలి. ఆ ప్రింటింగ్ ప్రెస్ ఏంది అంటే వాళ్ళు ఇతని పేరు తర్వాత అనెక్జర్ ప్రకారంగా ఈ పేరు మార్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు కాబట్టి అంటే tahsildar ఇచ్చినటువంటి మెమో, ప్రెస్ నోటు ఇవన్నీ కలిపిన తర్వాత మనకు రాజపత్రము అంటారు దాన్ని. అంటే నీవు ఏం పేరు మొదలున్నది, తదనంతరం ఏం పేరు కావాలనుకుంటున్నావు అనే దాని మీద ప్రభుత్వ గజీట్ ద్వారా మనకు జీవోలు అని అంటారు కదా, జీవోల కంటే కూడా ముందు గవర్నర్ ఆమోద ముద్రతోని వచ్చేటువంటి గజీట్, ఆ గజీట్ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అంటే ఈ రకమైన పేరు నుంచి ఇక నుంచి ఈ పేరు పిలువబడుతుంది, దీనికి ప్రభుత్వం అనుమతించిందనే పద్ధతిలో తీసుకుంటాడు. ఇక ఆయన ఎంబడి అవన్నీ ఉంటాయి. ఎప్పుడు కానీ ప్రెస్ క్లిప్పింగ్ ఉండాలి, అనెక్జర్ 1 అనెక్జర్ 2 తన దగ్గర పెట్టుకోవాలి. తర్వాత గజీట్ అనేది పర్మనెంట్గా పెట్టుకొని ఆ గజీట్ ఆధారంగా ఆయన పేరు ఎక్కడెక్కడైతే రాయబడి ఉందో అన్నిట్లల్లో కూడా తను మార్పులు చేసుకోవాలి. ఇక నుంచి ఆ పేరు పిలవకుండా తను జాగ్రత్త వహిస్తూ ఆ రోజు నుంచి ఆ పేరుతోనే పిలువబడి అతని పేరు మారింది అని జనం లోపల తెలవాలి. అంటే రకరకాల ప్రెస్ నోట్ వచ్చింది, తర్వాత గజెట్ నోటిఫికేషన్ వచ్చింది. తన పాత ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు కానీ లేకపోతే ఇతరత్ర ఏ పనులు చేసేటప్పుడు కానీ అతని వ్యాపార లావాదేవీల్లో అతని పేరు పిలువబడే పేరు కానీ, అదివరకు ఉన్నటువంటి లైసెన్సెస్ కానీ, లేకపోతే ఉద్యోగంలో కానీ, లేకపోతే ఇంకెక్కడైనా తను వెళ్ళిపోయినట్టయితే ఈ మార్చబడ్డ పేరును దాంట్లో ఇట్లా రౌండప్ చేసి ఆ పేరు రాయించుకొని ఇక నుంచి ఈ పేరుగా ఉంటుంది అని చెప్పి ధృవీకరణ పత్రము లేదా ఒక గజెట్ రూపకంగా వస్తుంది. కాబట్టి ఆ రోజు నుంచి మార్చబడ్డ పేరు కొనసాగుతూ ఉంది. అందుకనే పౌరులు ఎవరైనా కూడా తన పేరు బాగలేదు, నాకెందుకో ఇష్టమైతే లేదు అనే తను కనుక ఫీల్ అయితే నేమ్ చేంజ్ చేసుకునే ఆప్షను రాజ్యాంగం కల్పించింది. రాజ్యాంగం ద్వారా మన అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు వెళ్ళి ఆ పరిధిలోనే చాలామంది పెట్టుకుంటారు. ఢిల్లీలో అయితే విపరీతంగా ఉంటుంది ఆ పేరు. కొంతమంది ముస్లిం యాక్సెంట్ అయ్యేది, కొంతమంది క్రిస్టియానిటీ టచ్ అయ్యే పేరు, కొంతమంది ఏమో పంజాబీ నేమ్ టచ్ అయ్యే పేర్లు ఉంటాయి. కానీ వాళ్ళు ఒరిజినల్ పేరు మక్కన్ సింగ్, కక్కన్ సింగ్ అటువంటి కొన్ని ఉంటాయి. అవన్నీ తీసుకొని ఇంకేదో పేరు ఉంటుంది. అతనికి ఇష్టమైన పేరును మార్చుకోవడానికి గజెట్ రూపంగా వచ్చేది కుప్పలు కుప్పలు ఉంటాయి, చాలా ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో మీ పేరు ఇష్టం లేకపోతే ఇమ్మీడియట్గా వెళ్ళండి, ఆర్డీఓనన్న కలవండి, tahsildar అన్న కలవండి. కానీ తహసీల్దారే మోర్ అప్రోప్రియేట్, అంటే ఒక సరైన ప్రదేశం tahsildar గారు. అక్కడ వెళ్ళండి, ఆయన కాదు సార్ నా పేరు మార్చాలనుకుంటున్నా అంటే ఇమ్మీడియట్గా అతను పిలుస్తాడు. డిప్యూటీ తహసీల్దార్ని పిలిపించి ఫార్మేట్ ఉంటుంది. ఇవాళ రేపు మొత్తం ఆన్లైన్ సిస్టమ్ అయింది కాబట్టి బహుశా మీ సేవలో కూడా ఈ ఆప్షన్ ఉండి ఉంటుంది. వెళ్ళండి, అవి అయితే ఆ ఫామ్ 1 ఇస్తాడు. మొత్తం ఈ 12 కాలమ్స్ ఫిలప్ చేసి ఆయనకి ఇచ్చినట్టయితే tahsildar మళ్ళీ మీకు ఎంక్వైరీ చేయించి మీకు సర్టిఫికేట్ ఇస్తాడు. ప్రెస్ నోట్ వస్తుంది. మళ్ళీ అవన్నీ కలిపి గజెట్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పని అయిపోతుంది, అంతే. ఆ రోజు నుంచి మీరు అనుకున్న పేరు మీరు వస్తుంది. కాబట్టి ఈ change of name, పేరు మార్పిడి అధికారికంగా మీకు నచ్చిన పద్ధతిలో మార్చుకోవడానికి కొంత మెసేజ్ అయితే మీకు అందరికి అందింది అనుకుంటున్నా. బహుశా ఈ కాడ నుంచి పేరు మార్చుకోవాలనుకున్న వాళ్ళకి ఏ టెన్షన్ ఫ్రీ అయ్యి ఉంటారని నేను భావిస్తున్నాను. కాబట్టి ఇది మీరు విని మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఈవెన్ మహిళల పేర్లు కూడా చాలా సందర్భాలలో కొంచెం అంటే వారిని అగౌరవపరుస్తున్నట్టుగానే ఉంటుంది. వాళ్ళ తల్లిదండ్రులు పెద్ద చదువుకున్న వాళ్ళు ఉండరు. చదువుకోకపోవడం వల్ల అమ్మవారి పేరు పెడతారు, కట్టమైసమ్మ అని కూడా పెడతారు. పూర్తిగా కట్టమైసమ్మ అంటే ఏంది? కట్టమై పేరు, ఇంటి పేరు వేల వేలే ఉంటుంది. కట్టమైసమ్మ అని పెడతారు, గుడెనక పోషమ్మ అని పెడతారు. గుడెనక పోషమ్మతోనే స్కూల్లో రికార్డ్ అవుతుంది. ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ పేరు మీకు గౌరవప్రదం, మీ ఆత్మగౌరవ సంతృప్తి కోసం చేయవలసిన కరెక్షన్ మీరు చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది కాబట్టి ఆ పద్ధతిలో మీరు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ ఈ వీడియోని తప్పక సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ thank you very much.